హాయ్ అండి, బ్లౌజు హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నడుము కట్ చేసుకుందాం అనమాట. అంటే వెనక పార్ట్ అనమాట. దాన్ని మొత్తం ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు ఒక టాకా అయితే ఇచ్చుకోండి. పైన కుట్టుల కోసం అయితే ఇంకొక హాఫ్ ఇంచు గీసేసుకొని ఒక సర్కిల్ మాదిరిగా అయితే గీసేసుకోండి. తర్వాత దీంట్లో నేను కొన్ని ఈ వీడియోలోనే కొన్ని టిప్స్ అయితే వస్తాయి, అవి కూడా గుర్తుపెట్టుకోండి అనమాట. ఇప్పుడు మొత్తం చెక్ చేసుకున్న తర్వాత మనము నడుములు మొత్తం లూజ్ ఎంత ఉందో ఒకసారి ఊసులు పట్టి కాడి నుంచి మొత్తం చూసుకోండి. అప్పుడు మీకు వెనక బ్యాక్ ఎంత లూజ్ ఉందా, 28 ఉందా 30 ఉందా తెలిసిపోతుంది. అప్పుడు 28 అయితే వచ్చింది ఈ బ్లౌజ్కి. దాన్ని 4 సగాలుగా చేస్తే అప్పుడు 7 ఇంచులు వచ్చింది. దానికి 1 ఇంచు కలిపితే 1 ఇంచు గీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే 2 ఇంచులు. ఇప్పుడు మళ్ళీ మనం కింద నుంచి ఆది బ్లౌజ్ నుంచి మన కింద ఎంత పొడవు ఉంది నడుము చెప్పని అక్కడ టాకా ఇచ్చుకొని ఇప్పుడు నడుముకి 28 వచ్చినప్పుడు ఎవరికైనా 2 ఇంచులే పెట్టుకోండి. 2 అంగాలు 2.5 అట్ట పెడితే ఏంటంటే మెడలు లూజ్గా వచ్చేసి జారినట్టుగా ఉంటాయి, అప్పుడు అయితే బాగుండదు. అప్పుడు ఇక్కడికి ఇచ్చేసిన తర్వాత సర్కిల్గా అప్పుడు కరువు స్కేల్తో అయితే అక్కడ రౌండ్ అయితే ఇచ్చేసుకోండి. వాళ్ళకి నడుము పట్టి ఎంత ఉందో అంత చూసుకొని మళ్ళీ చేసుకోండి. తర్వాత నడుము బ్లౌజ్కి పట్టి వస్తుంది కదా మెడ పైన, అది దానికి ఎంత ఉందో అటుపక్క కాలించు అటుపక్క కాలించు పెట్టుకుంటే వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఎంత ఉంది, 2 ఉంది అంటే 2.5 తీసుకోండి. అంటే కాలించు అటుపక్క ఇటుపక్క కాలించు పోతుంది అనమాట. అప్పుడు ఇంకా చంక డౌన్ తీసుకోవాలి కదా, చంక డౌన్ కింద నుంచి ఒకసారి గీసుకోండి. తర్వాత మీకు పైన 5.5 ఉందా 6 ఉందా తెలిసిపోతుంది. వీళ్ళకైతే కింద నుంచి 6 పెట్టిన తర్వాత 5.5 అయితే వచ్చింది. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా వచ్చిందనమాట. అప్పుడు అంటే 6.5 వచ్చిందనమాట. అంటే కింద చంక డౌన్ కొంచెం కిందకే ఉంది, అక్కడికి పెట్టుకొని అక్కడ టాకాయి చేసుకొని అప్పుడు రౌండ్ ఇచ్చేసుకోండి. ఆ తర్వాత కరువు స్కేల్తో దాన్ని రౌండ్గా కరువు చేసుకొని ఇప్పుడు మనకు కింద 7 వచ్చింది కదా, పైన ఇంక చంక డౌన్ వచ్చేసి కింద 7 వచ్చిందంటే 1 ఇంచు కలుపుకుంటే 8 ఇంచులు వచ్చేస్తుంది ఆడికి. అప్పుడు రెండింటికైతే ఒక లైన్ అయితే ఇచ్చేసుకోండి. అలాగే ఎక్స్ట్రా ఖర్చుల కోసం కూడా రౌండ్ ఇచ్చేసుకోండి, అప్పుడే మీకు గుర్తుంటుంది అనమాట. దాన్ని కింద నుంచి 7 ఇంచులకి మళ్ళీ 1 ఇంచు కలిపాం కదా, దాంట్లో నుంచి మధ్యలో కలిపి పైన నుంచి 4 పెట్టుకొని